నా లింగమా.
పాడుర్రా రావు.
కొప్పుల గంగమ్మ పక్కన పార్వతి సక్కంగా నూరార శివుడో, నేను మొక్కంగా దిగిరార శివుడా. సక్కంగా నూరార శివుడో, నేను మొక్కంగా దిగిరార శివుడా. మన్ను నువ్వే నాట, మిన్ను నువ్వే నాట, నన్ను నడిపే నాగ నటరాజు నువ్వట. సక్కంగా నూరార శివుడో, మేము మొక్కంగా దిగిరార శివుడా. మూడు కన్నుల వాడ శివుడో, జగలేలేటి బోలో శంకరుడా. అన్ని నువ్వే నాట శివుడో, లోకమంతా నువ్వే నాట శివుడా. శ్రీశైల శిఖరాన సిరిగల్ల దేవుడ, గంగ గౌరీ లోల నా ప్రాణనాథుడ, సృష్టిని ఆడించే ఓ దేవదేవుడా, సృష్టిని ఆడించే ఓ దేవదేవుడా. పల్ల జడల స్వామి.